కాయలు మేము పైన చూసుకోలేదు, ముదిరిపోయినాయి. నేను పైన మొక్కలకి నీళ్ళు వద్దామని పైకి వచ్చాను. నీళ్ళు అసలు మాకు ఎక్కుతలేదని మళ్ళీ మోటార్ పెట్టాను అక్కడ. ఇక్కడ ఒక కాయ ఉంది, ముదిరిపోయిందో మరి లేతదో కానీ ఇక్కడ ఒక కాయ ఉంది. ఇది ముదిరిపోయింది. ఇక ఈ రెండు కాయలు విత్తనాలు కూడా చేస్తే కింద ఒక కాయ ఉంది, మొత్తం ఈ మూడు కాయలు విత్తనాలకి. సత్యవతి కుండలు తోముకుంటుంది.
సత్యవతి పైపులు వస్తున్నాయి. రాజు తిట్టారా? అక్కడ టమాటాలన్నీ కోసుకురా, అక్కడ టమాటాలన్నీ కోసుకురా. చూడు వస్తున్నాయా? అటు అలాగే నాసుగట్టు వస్తే కిందకు పోతాయి. ఇలాగే
అక్కడ ఎక్కుతూనే చూడు నీళ్ళు.
ఎక్కితే ఇప్పుడు వస్తున్నాయి. ఆదిత్య వెళ్ళరా, వెళ్ళరా, వంకాయలు కోద్దాం ఇట్రా. ఇదిగో వంకాయలు చిక్కుడుకాయలు కోస్తాను వండి దిగని. ఇట్రా ఆదిత్య. కుదురు ఆదిత్య. ఎక్కడ కొయ్యరా చిక్కుడుకాయలు. ఇందా ఇందులో వేసి చాలు. ఆదిత్య కింద దిగు స్లోగా.
మొత్తం అది కదిలిపోతుందిరా. పట్టుకో. ఉన్నాయా టమాటాలు ఏమన్నా దీన్ని? అసలు ఈ మొక్కలు ఏమంటా పెట్టాము అసలు ఖాతలు. ఇంత రా ఆదిత్య.
ఇంకో డాడీ రారా.
రైట్ కోసి. ఈసారి గుత్తి వంకాయలు ఎక్కువ వచ్చినాయి.
నానా
అంత చిన్న కొత్త ఎందుకు పని చేస్తే ఎరా?
నానా అక్కడ పండిపోని కొన్ని టమాటాలు నేను తీసుకుంటా.
తీసుకో.
నానా టమాటాలు ఇగో. నాన్న ఇప్పుడు కోసిన
అయ్యొద్దు అయ్యొద్దు కొయ్యకు. అవి కాదు ఓన్లీ ఇయ్య గుత్తి వంకాయలే కోసేది, ఇవి కాదు.
అంగో
ఓయ్ ఇగోరా ఆదిత్య గారిని బకెట్ పట్టుకోరా అంటే నీళ్ళల్లో వదిలేసాడు. ఏరా ఆదిత్య, కాయలు కోయరా అంటే నీ సైజు ఉన్న కాయలు కూడా కోసేస్తున్నావా? ఇది లావద్దు కనుక ఇది
అవన్నీ ఇచ్చాను. అవన్నీ
మరి ఎక్కుతలే.
ఆగు.
తీసుకున్నావా? ఓ పోగొట్టే నీరా ఏంటి ఏడంట తీయండి సైజు ఏడనేమే.
అయ్యో ఇవ్వండి ఇవ్వండి.
అదిగో చూడు,
ఇవి సాగుతాయి.
టైట్ అయిపోయినట్టు ఏంటి?
టైట్ అవ్వ నడుతుంటే తగ్గల లబ్బర్ కదా సాగుద్ది.
ఇదిగో ఇవన్నీ ఇచ్చాయి. ఇవన్నీ 9 9.
ఈ మాలలేవండి
10
ఇంకా యాస్మిని పెన్ ఒకటి ఇమ్మన్నా గారిని.
తేలికొండ.
లక్ష్మణ్ గారు పెన్ ఒకటి ఇవ్వండి పెన్ను.
ఓయ్, ఈ మాలలు కావాలా? తేలికొంటున్నాడు.
ఏమన్నా ఈ చెప్పులు చూస్తుంటాయా? చాలా రకాలు ఉన్నాయి ఇందులో, ఏ రకమైన తీసుకుంటావు?
జీతాలు తీసుకో.
ఏదో ఒకటి తీసుకుని నీకు నచ్చింది.
నేను వేసుకోవచ్చా?
ఏంటి ఏంటి అంటున్నాడా?
పబ్జీ జోళ్ళు తీసుకోంటున్నాడు.
పబ్జీ కూడా ఆడికి కావాలి, నీకెందుకు?
పెద్దవి అయిపోయినాయండి.
అయ్యే ఇచ్చావి.
ఎన్ని నుంచండి?
7.
8.
అదే 8.
అందుకే 7 తీయండి అన్నాను.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16,
6.
ఏంటి బ్లూ ఏముండే? ఎంతండి అది?
నాకు కావాలి.
ఐదండి. నీకెందుకు రా, నువ్వు పెన్సిల్తోనే రాస్తున్నావుగా యాస్మిని, పెన్సిల్తోనే రాస్తున్నావుగా నువ్వు, పెన్నులు ఎందుకు నీకు? దా, నువ్వు ఇంకా పెనల్లోకి వెళ్ళలే నువ్వు ఇంకా.
కలర్ బాగున్నాయి కానీ నేను
ఎమ్మేమా? 8.
తీసుకో అయితే
7.
8.
యాస్మిని,
కలర్ బాగున్నాయి.
ఏం చేయమా?
తీసుకో అయితే.
నా పెన్సిల్, నా స్కేల్, నా చాక్ మరి నా బుక్, నా పెన్సిల్, నా చాక్ మరి, నా ఎరేజర్, నా స్కేల్.
మేము చూడలేదు.
తీయండి.
గోలు నా శాంతియా.
పప్పుసారు కాస్తావు రేపు?
పప్పు తీసుకున్నాను.
రేపు పొద్దున్న పనిలోకి ఎన్ని గంటలకు లేపుతావు అన్నారా?
వాళ్ళు లేకరు, మనమే లేకాలి.
కాదా, పని ఎన్ని గంటలకు అంటున్నాను. వెళ్ళేది 6ంటికా 7ంటికా ఆటో ఎక్కేది?
6:30కి 6:30కి వెళ్ళిపోతారు.
ఉన్నాను రా. రే మీరు హోంవర్క్ రాసేది ఉందా? ఉన్నాండి, రాసేద్దరు కన్నా అండి. రాసుకోండి. రాసుకున్న తర్వాత ఇదిగో ఇందులో నీ పెన్ ఏది ఇంత తీసుకున్నదే రాసేసుకోండి. రాసుకున్న తర్వాత స్నానం చేసి అన్నం తినే ఎదురు కానీ. పూలు ఎప్పుడు కోసావా?
ఇందాక ఇందాక.
కట్టాలేంటి?
Progress progress.
పెన్సిల్తో సంతకం పెట్టాలా లేకపోతే పెన్తోటే?
పెన్ తోటి
మరి అమ్మ పెన్సిల్తోనే పెడుతుందిరా. మరి పెన్సిల్ ఏది రాదిత్య?
తిక్కరమంటుంది. పెన్తో రాయి, పెన్తో రాయి.
ఆగు, ఆగరా. మరి అమ్మ ఇక్కడ పెన్సిల్తోనే పెట్టింది ఇక్కడ.
పెన్ తోటి పెన్సిల్ తోటి ఉంది.
అసలు పెన్సిల్తో రాసింది ఏం కాపాడతలే.
మరి.
ఈయన మార్కులు ఇయ్యే. తెలుగులో 21, Hindi 22, English 22, లెక్కలు 25, సైన్స్ 24, సోషల్ స్టడీస్ లేదు. జీకే అండ్ రైమ్స్ వచ్చేసి 20, ఇంగ్లీష్ గ్రామర్ 25, టోటల్ 159. ఇది 21 వచ్చిన కాడ A2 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 A1 A1 B1 A1 A2. తర్వాత మళ్ళీ 25కి A1 వచ్చింది, 24కి A1, 24కి A1, 16కి B2, 25, 22, 24. బాగానే వచ్చినాయి అలాగలగా. సౌండ్ చేయి. సరే, ఇదిగో దాచేసుకో. అయిపోయిందా హోంవర్క్? రా, అయిపోయిందా? ఇంకా రాలేదు నువ్వు? మరి రాయి.